ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే గీతా జయంతి, అంటే పదకొండవ తారీఖు బుధవారం అన్నమాట. అంటే రేపు గీతా జయంతి, పైగా మోక్షదా ఏకాదశి, దీన్నే సర్వత్ర ఏకాదశి అని కూడా పిలుస్తారు. రేపు తప్పకుండా మన ఇంట్లో మనం కొన్ని పనులు చేసినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. రేపు గీతా జయంతి, అదేవిధంగా మోక్షదా ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి రోజు కదా. రేపు మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా మీకు గనక ఆవు పేడ దొరికితే ఆవు పేడతో ఇంటి ముందర అలకండి. శ్రీకృష్ణ పరమాత్మకి గోవులన్నా, గోవుల యొక్క పేడ అన్నా, గోమూత్రమన్నా చాలా ఇష్టమన్నమాట. ఆయన పేరే గోవిందుడు, గోవులకు విందు చేయువాడు. జీవితాంతము ఆయన గోపాలకుడై గోసేవలోనే తరించాడు. పూర్వము శ్రీకృష్ణుని భక్తులందరూ కూడా చక్కగా ఇంటి ముందర పేడ వేసి అలికి ముగ్గులు పెట్టేటువంటి వాళ్ళు. కుదిరితే పేడతో అలకండి, లేకపోతే మామూలుగా కళ్యాబి చల్లుకొని బియ్యం పిండితో ఇంటి ముందర చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ఆ తర్వాత స్నానం చేసి బాగా ఉతికి ఆరవేసినటువంటి పరిశుభ్రమైన వస్త్రాల్ని ధరించుకొని, స్త్రీలైతే పసుపు కుంకుమ ధరించి, తలలో కాస్త పూలు ధరించి, చేతికి గాజులు వేసుకొని ఆ తర్వాత పూజ చేయాలి. పురుషులైతే చక్కగా పంచ కండువా కట్టుకొని మీ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజ గది దగ్గర శ్రీకృష్ణ పాదాలు రాయాలన్నమాట. బియ్యం పిండిని చక్కగా నీళ్లలో కాస్త కలుపుకొని కృష్ణ పాదాలు ఎలా రాయాలో మీకు తెలుసు కదా. ఆ తర్వాత పూజా మందిరంలో ఒక పీట మీద కూర్చొని మీ పూజ గదిలో ఉన్నటువంటి ఫోటోలు, విగ్రహాలు శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత భగవంతుడి ముందర దీపాలు వెలిగించి భగవద్గీత పుస్తకాన్ని పూజించాలి. ఎందుకంటే గీతా జయంతి. మనము చూడండి, ఏ గ్రంథానికి కూడా జయంతిని జరపం, భగవద్గీతకు మాత్రమే జయంతిని జరుపుతాం. ప్రపంచంలో చాలా పవిత్రమైనటువంటి గ్రంథము, ఆ తరానికి ఈ తరానికి ఎప్పటికీ అందరికీ ఉపయోగపడేటువంటి గ్రంథము భగవద్గీత మాత్రమే. భగవద్గీతను మన దేశంలో మాత్రమే కాదు, అన్ని దేశాల్లోనూ గౌరవిస్తారు, పూజిస్తారు. అటువంటి భగవద్గీత మన సనాతన ధర్మంలో మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందించాడు కాబట్టి రేపు తప్పకుండా భగవద్గీత పుస్తకాన్ని మనం పూజించాలి. భగవద్గీత పుస్తకాలు చాలా ఉన్నాయి కదా, ఏ పుస్తకాన్ని పూజించాలి అంటే చూడండి, ఇది గోరఖ్పూర్ వాళ్ళు ప్రచురణ చేసినటువంటిదన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. భగవద్గీత వీడియోలు మనం చేసుకున్నాం, ఇప్పటికే ఒక అధ్యాయం పూర్తయిపోయింది. రెండో అధ్యాయంలో పదో శ్లోకం వరకు మనం చెప్పేసుకున్నాం. ఇక రేపటి నుండి మళ్ళీ మనం భగవద్గీత వీడియోలు ప్రారంభం చేస్తాం అనుకోండి. భగవద్గీత వీడియోలు ఈ మధ్యన మనం చేయలేదు. కారణం ఏమంటే కార్తీక పురాణాన్ని చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత ఒక నాలుగైదు రోజులు మనము ఏ వీడియోను చేయలేదు సాయంకాలం. రేపటి నుండి చక్కగా భగవద్గీత వీడియోలు వస్తాయి. ముఖ్యంగా ఈ గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి భగవద్గీత శ్లోకాలనే, అందులో ఉన్నటువంటి తాత్పర్యాన్నే మన ఛానల్లో నేను వీడియోల ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను. ఈ పుస్తకాన్ని మీరు చక్కగా పూజ గదిలో పెట్టుకొని పూజ చేయవచ్చు. లేదా పరమ పూజ్య ప్రభుపాదుల వారు అందించినటువంటి ఈ భగవద్గీత యథాతథం పుస్తకం సాధారణంగా అందరిళ్లలోనూ ఉంటుందండి. మీరు ఏ బుక్ స్టాల్లో వెళ్ళి అడిగినా ఇస్తారన్నమాట. ఇస్కాన్ టెంపుల్ వారు ప్రింట్ చేసినది ఇది. ప్రభుపాదుల వారు అన్ని భాష్యాలను కూడా చదివి, అంటే శంకర భాష్యము, రామానుజ భాష్యము అన్నీ చదివి చక్కగా శ్లోకాలు తాత్పర్యంతో సహా మనకు అందించి ఉన్నారు. ఈ పుస్తకాన్నైనా మీరు చక్కగా పూజించవచ్చు. లేకపోతే చిన్న పుస్తకం పది రూపాయలు అంతేనండి ఈ భగవద్గీత పుస్తకం. ఇందులో తాత్పర్యం ఉండదు, శ్లోకాలు మాత్రమే ఉంటాయి. ఏ పుస్తకమైనా పర్వాలేదు, చక్కగా పూజ గదిలో ఒక పీట మీద పెట్టండి. పీట లేకపోతే ఒక వస్త్రాన్ని వేసి దాని మీద పెట్టండి. భగవద్గీత పుస్తకానికి అటువైపు ఇటువైపు దీపాలు వెలిగించండి. శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని కూడా ఆ పుస్తకం దగ్గర పెట్టండి. లేదా చిన్న ఫోటో ఉంటే ఆ ఫోటోను పెట్టండి. స్వామికి వెన్న అంటే చాలా ఇష్టం. నవనీత చోరుడు కదా, ఆయనకు వెన్న దొంగ అనే పేరు కూడా ఉంది. వెన్న నివేదన చేయాలి. అదేవిధంగా అటుకులు అంటే శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ఇష్టం. కుచేలుడు కొన్ని అటుకులను భక్తిగా ఆయనకు సమర్పిస్తే ఆ అటుకులను స్వామి స్వీకరించి కుచేలుడు యొక్క దరిద్ర బాధలన్నీ తొలగించి కుచేలుణ్ణి కుబేరుణ్ణి చేశాడు. కాబట్టి కాస్త అటుకుల పాయసం కానీ లేకపోతే అటుకుల్లో కాస్త బెల్లం కలిపి స్వామికి నివేదన చేయండి. ఇక ఆ తర్వాత మీ ఇష్టం, పానకము, వడపప్పు, దధ్యోజనము, పులిహోర, మీకు ఎంత శక్తి ఉంటే అన్ని నైవేద్యాలు పెట్టవచ్చు అన్నమాట. అదేవిధంగా మీ ఇంట్లో నెమలి ఈక ఉంటే దాన్ని కూడా పెట్టండి. పిల్లన గోవి ఫ్లూట్ ఉంటే దాన్ని కూడా భగవద్గీత పుస్తకం దగ్గర పెట్టండి. పూజ చేయండి. ముందుగా మహాగణపతి శ్లోకాన్ని చెప్పుకోండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఈ శ్లోకం చెప్పుకొని మహాగణపతి మీద ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకొని మనము గురువుని ప్రార్థించాలి. గురువులందరికీ గురువైన జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థించాలి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని గురువులకే గురువైన జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేసుకొని ఆచమనం చేయండి. ఆచమనం ఎలా చేయాలో మీకు నేర్పించాను కదా. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మీ శక్తి కొద్దీ పూజ చేసుకోండి. స్వామి యొక్క మూర్తికి, భగవద్గీత పుస్తకానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టండి. తులసి దళాలతో ముఖ్యంగా స్వామిని పూజించండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి పూలమాలను సమర్పించండి, లేదా మామూలుగా విడిపూలను సమర్పించి ధూపం సమర్పించండి. రెండు అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. ఆ తర్వాత దీపాన్ని కూడా స్వామివారికి చూపించండి. ఆ తర్వాత నవనీతం అంటే ఈ వెన్న, అటుకులు, పానకము ఇవంతా కూడా నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి ఆ తర్వాత కర్పూరం వెలిగించుకొని హారతి చేసి ముఖ్యంగా భగవద్గీతను రేపటి నుండి చదవడం ప్రారంభించండి. మీ జీవితంలో అత్యుత్తమైనటువంటి స్థాయికి వెళతారు. చదవడం రానటువంటి వాళ్ళు బాధపడకండి, మన ఛానల్లో వీడియోలు వస్తాయి. మీరు ఓపిక ఉన్నప్పుడు, మీకు సమయం ఉన్నప్పుడు చక్కగా ఆ శ్లోకాన్ని, దాని యొక్క తాత్పర్యాన్ని అర్థం చేసుకుంటే కూడా సరిపోతుంది. కుదిరినటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా భగవద్గీతను రేపటి నుండి చదవడం ప్రారంభించండి. ముఖ్యంగా రేపు మూడు శ్లోకాలు తప్పకుండా చదవాలన్నమాట. మొదటి శ్లోకం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకాన్ని చెప్పుకొని శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేసుకోవాలి. ఇక రెండవ శ్లోకం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. మూడవ శ్లోకము అనన్యాశ్చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఈ మూడు శ్లోకాలని తప్పకుండా స్వామి ముందర చదివి స్వామికి నమస్కారం చేసుకోవాలి. కుదిరినటువంటి వాళ్ళు భగవద్గీత మొత్తము కూడా రేపు చదివితే చాలా మంచిదండి. భగవద్గీతలో మనకు పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి కదా. మొత్తము చదివినట్లయితే చాలా మంచిది. లేదంటే రేపటి నుండి భగవద్గీత చదవడం ప్రారంభించండి. రోజుకు రెండు శ్లోకాలు, మూడు శ్లోకాలు మీ ఇష్టం. మీకు ఓపిక ఉంటే ఎన్ని శ్లోకాలైనా కూడా చదువుకొనవచ్చును. ఆ తర్వాత దగ్గరలో శ్రీకృష్ణుని దేవాలయం ఉంటే అక్కడకు వెళ్ళి మీ గోత్రనామాలతో స్వామి దేవాలయంలో పూజ చేయించుకొని రండి. ఎవరైనా పేదవాళ్లకు రేపు స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే మంచిది. రేపు భగవద్గీత పుస్తకాలు ఒక పద్దెనిమిది కొని మీరు ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే చాలా మంచిది. మీకు శక్తి ఉంటే పెద్ద భగవద్గీత పుస్తకాలు కొనివ్వండి, లేకపోతే పది రూపాయలు ఈ పుస్తకం అంతేనండి, కొని ఒక పద్దెనిమిది పుస్తకాలని పంచండి. లేకపోతే మూడు పుస్తకాలైనా కూడా ఎవరికైనా మీ స్నేహితులకో మీ బంధువులకో మీకు తెలిసిన వాళ్లకో ఇవ్వండి, చదవమని చెప్పండి. అది మహాపుణ్యం, మీరు కూడా చదవండి. అదేవిధంగా రేపు సాయంత్రం తులసి కోట దగ్గర కృష్ణ పాదాలు రాసి తులసమ్మ దగ్గర కూడా రెండు దీపాలు వెలిగించి తులసి చెట్టుకు ధూపదీప నైవేద్యాలు సమర్పించి నమస్కారం చేసుకున్నట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఈ విషయాలు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.